తిరుపతిలో హీరో ధనుష్ సినిమా షూటింగ్కి సంబంధించి రేపటి అనుమతిని రద్దు చేశారు. తిరుపతి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని రద్దు చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. కాగా రేపు గోవిందరాజస్వామి ఆలయం వద్ద shooting చేసి తీరుతామని చిత్ర యూనిట్ ప్రకటించింది. shooting చేస్తే అడ్డుకుంటామని, భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దని బీజేపీ వార్నింగ్ ఇచ్చింది. కాగా ఈ వివాదం పెద్దది కావడంతో రేపటి సినిమా షూటింగ్కు పోలీసులు అనుమతి రద్దు చేశారు. ఇదిలా ఉంటే ఉదయం అలిపిరి గరుడ సర్కిల్ వద్ద చిత్ర యూనిట్ shooting నిర్వహించింది. అలిపిరి రోడ్లో నగర ప్రధాన వీధుల్లో సినిమా shooting చేశారు. దీంతో భక్తులు, విద్యార్థులు, అంబులెన్స్లు, నగర ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. అంతేకాకుండా shooting పేరుతో గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో ప్రశ్నించిన వారిపై బౌన్సర్లతో దాడి చేశారని భక్తులు ఆరోపించారు. ఈ క్రమంలో తిరుపతి ప్రధాన రోడ్లపై సినిమా షూటింగ్లకు అనుమతి ఇవ్వవద్దని పోలీసులకు ఫిర్యాదు చేశారు. టెంపుల్ సిటీలో సినిమా షూటింగ్లకు అనుమతి ఇచ్చిన వారిపై ఈస్ట్ పోలీసులకు బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. ఆధ్యాత్మిక క్షేత్రం అది, తిరుమల వెళ్లే రోడ్డు, ఎలా షూటింగ్కి అనుమతి ఇస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే రేపటి shooting అనుమతి రద్దు చేయాలని బీజేపీ డిమాండ్ చేయగా తాజాగా సినిమా షూటింగ్కి సంబంధించిన రేపటి అనుమతిని రద్దు చేశారు.
కర్ణాల మీదే కదా.
రోడ్స్ బ్లాక్ అయిపోయి అలిపిరి చేరుకోవడానికి అతి కష్టం అయిపోయింది. లోకల్గా ఉన్న మేము, దారులు తెలిసిన మేమే చేరుకోలేము. 45 minutes we are stuck down highways. So కాబట్టి వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు. ఎవరైనా పబ్లిక్ పోవాలని దిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. మేము చూసాం, ఒక ఎవరో సెల్ ఫోన్లో తీస్తున్నాడు ఒక భక్తుడు సినిమా అనుకుంటే వాడు కూడా సెల్ ఫోన్ తీసుకుని వెళ్ళిపోమని చెప్పడం, వాడి మీద ఆ విజువల్స్ కూడా ఒక ఛానల్ ప్లే అయ్యింది. భక్తుడి పైన
డైరెక్టరు, బౌన్సర్స్ వాళ్ళందరి పైన యాక్షన్ తీసుకోవాలి సార్.
బౌన్సర్ పోవాలి.
ఎందుకంటే ఇలాంటి
సో ఇది రిజిస్టర్ చేస్తేనే వాళ్ళకి భయం అవుతుంది.
పబ్లిక్.
సింపుల్
అవునా? Okay sir.
ఇటువంటి జరిగిన దానిపైన యాక్షన్ తీసుకోవాలి. అదే నోటీస్.
పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో షూటింగ్కి అనుమతిచ్చి ఈరోజు ఉదయం తిరుమలకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అలిపిరి మార్గం గుండా గరుడ సర్కిల్ దగ్గర, అలాగే అక్కడ shooting చేస్తున్నటువంటి డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టరు, సినిమా హీరోలు వారి మంది మార్బలం వల్ల పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. అలిపిరి రోడ్డే కాకుండా ఇస్కాన్ రోడ్లో ఉన్నటువంటి అక్కడ పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. తద్వారా రుయా
మీరు ప్రెస్ మీట్లు పెట్టచ్చు.
హాస్పిటల్కి వెళ్తున్నటువంటి పేషెంట్లు, రోగులు, అంబులెన్స్లు కూడా అక్కడ దాంట్లో ఆ రద్దీలో స్ట్రక్ అవ్వడం జరిగింది.
మీరు ప్రెస్ మీట్ పెట్టచ్చు.
ఇది పూర్తిగా shooting చేస్తున్నటువంటి డైరెక్టరు వారి నిర్లక్ష్య కారణంగా ఈరోజు తిరుపతిలో తిరుమలకి వెళ్తున్నటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఉదయమే ఎస్పీ గారితో మాట్లాడడం, ఎస్పీ గారు ఇట్లా మాదిరిగా తిరుపతి స్కూల్ పోతుంటే బస్సులు, రోగులు, తిరుమల పోతుంటే భక్తులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. shooting అనుమతి ఎలా ఇచ్చారని చెప్పి వారిని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇమీడియట్గా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. క్లియర్ చేస్తామని చెప్పిన తర్వాత కూడా గోవిందరాజ స్వామి ఆలయం దగ్గర జరుగుతున్న సందర్భంలో అక్కడ కొందరు భక్తులు ఫోన్లో వీడియో తీస్తుంటే ఆ భక్తుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించి వారు ఫోన్ను కూడా అక్కడ పగలగొట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అల్టిమేటం ఇస్తూ ఉంది. భవిష్యత్తులో తిరుపతిలో రద్దీగా ఉన్నటువంటి రోడ్లలో గోవిందరాజస్వామి పరిసరాలు కానీ, అలిపిరి పరిసరాలు కానీ, హాస్పిటల్ పరిసరాలు కానీ ఎట్టి పరిసరాలను షూటింగ్లకి దయచేసి అనుమతి ఇవ్వద్దండి. ఈ రోజుకి రేపటికి పర్మిషన్ తీసుకున్నారు ఆ సినిమా యూనిట్. రేపు కానీ వారు కానీ shooting నిర్వహిస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అడ్డుకుంటుందని చెప్పి ఆ సినిమా యాజమాన్యాన్ని, ముఖ్యంగా డైరెక్టర్ని, కో డైరెక్టర్ని, సినిమా హీరోని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఇది తమాషా చేస్తున్నారా? భక్తులకి ఇబ్బంది పెట్టి మీ సినిమా shooting కోసం హాస్పిటల్కి పోవాల్సిన రోగులు ఇబ్బంది పడాలా? స్కూల్కి పోవాల్సిన విద్యార్థులు ఇబ్బంది పడాలా? కేవలం మీరు తీసే 2-3 నిమిషాల shooting కోసం గంటల తరబడి ట్రాఫిక్ని బంద్ చేస్తారా? పోలీస్ శాఖ కూడా మేము విన్నవించుకుంటున్నాం. భవిష్యత్తులో దయచేసి ఇలాంటి రద్దీ ప్రాంతంలో shooting అనుమతి దయచేసి మీరు రద్దు చేసే విధంగా మీరు ఉండాలని చెప్పి పోలీస్ శాఖను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.